Welcome to Just Amen Jesus. మత్తయి 6:1. మనుషులకు కనబడవలనని వారి ఎదుట మీ నీతి కార్యము చేయకుండా జాగ్రత్త పడి, లేని ఎడల పరలోకమందున్న మీ తండ్రి యొద్ద మీరు ఫలము పొందరని యేసుక్రీస్తు ప్రభులు వారు కొండ మీద ఒక అద్భుతమైన ఆత్మీయ సత్యాన్ని నేటి సమాజానికి తెలియజేయటం జరిగింది. కుడి చేత్తో చేసే సహాయము ఎడమ చేతికి కూడా తెలియకూడదని యేసుక్రీస్తు ప్రభులు గొప్ప సత్యాన్ని కూడా తెలియజేస్తారు. శాంతా క్లాజ్గా పిలవబడినటువంటి సెయింట్ నికోలస్ అనే ఒక దేవుని సేవకుడు ఏ పట్టణానికి వెళ్ళినా ఆర్థికంగా చితికిపోయిన వారిని ఎన్నోసార్లు ఎవ్వరికీ తెలియకుండా ఆదుకున్నట్టుగా చరిత్ర మనకు బోధిస్తూ ఉంది. కాబట్టి నేటి సమాజంలో అనేక మంది మనుషులు కనబడాలి, మనుషులకు చూసేలాగా అనేక సార్లు అంటే పేరు కోసం, ప్రశంసల కోసం తాపత్రయపడే వారికి యేసుక్రీస్తు ప్రభు చెప్పినటువంటి నీతిని మనం పాటించే వారంగా ఉండాలి. మన నీతి కార్యం మనుషులు కనబడకూడదు. అదొక వేషధారణతో పోల్చడం జరిగింది. నేటి సంఘాల్లో అనేక పేర్లు రాయించి వారు ఇస్తూ ఉంటారు. దీని నుంచి మనం బయటపడదాం గాక. ఆమెన్.